చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, సో అందరూ అడుగుతున్నారు అక్క నీ ఫేస్కి ఏమైంది అని. నా ఫేస్కి ఏమైంది ఏంటి అసలు ఎందుకు ఇలా ఉన్నాను అని చెప్పి నేను ఒక లాంగ్ వీడియో చేశాను. అది నేను కింద ట్యాగ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో అక్కడికి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఆ టాపిక్ రిపీటెడ్గా చెప్పి చెప్పి నాకు కళ్ళు వాటర్ అంతా అయిపోయింది. ఇంకా మన ఛానల్ త్రీ ల్యాక్స్కి దగ్గరలో ఉంది. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ కూడా చేస్తున్నాండి అప్పుడప్పుడు. అడగడం మర్చిపోయాను, నేను ప్రతి ఒక్కరు కామెంట్కి రిప్లై ఇస్తున్నా, కావాలైతే వెళ్ళి చెక్ చేసుకోండి. వీడియో కంప్లీట్ అవ్వకముందు నా చిట్టుతల్లి ఏడ్చింది, సో వెళ్ళి తెచ్చుకున్నా. అయితే బుజ్జితో వీడియోస్ చేయమంటున్నారు కదా, సో హైదరాబాద్లో ఉన్నాడు తను. తనైనా ఇక్కడికి రావాలి, లేదంటే నేనైనా అక్కడికి వెళ్ళాలి. అప్పటి వరకు ఇద్దరం కలిసి వీడియో చేయడానికి కుదరదు కదా, మేమిద్దరం చేస్తున్నాం కదా. ఈ వీడియోకి లైక్ చేయండి. నువ్వు చెప్పు తల్లి, వీడియోకి లైక్ చేయండి, లైక్ చేయండి.